Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా ఆచరించడానికి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు తొంభై ఐదవ కీర్తన ఆరు ఏడు వచనాలు మనం ధ్యానం చేసినట్లయితే అక్కడ ప్రభు సెలవిస్తూ ఉన్న మాటలు, ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. చాలా చక్కని మాటలు భక్తుడు మనకిక్కడ తెలియచేస్తూ ఉన్నారు. సో ఆయన మాట్లాడుతున్న మాటల్లో ఆయన మన దేవుడు, మన దేవుడు ఎవరో చెప్తూ ఉన్నారు. రెండోదిగా మనమెవరం? ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపే గొర్రెలము. అంటే మనం మనల్ని పాలించేవాడు, మనలను మనకి మేపు పెట్టేవాడు ఆయనే, మన కాపరి కూడా ఆయనే. కాబట్టి మనల్ని పాలించేవాడు, మనకు మేపు పెట్టేవాడు మన దేవుడు. కాబట్టి మనం ఏం చేయాలంట? రండి నమస్కారము చేసి సాగిలపడదాము. సో అందరికీ ఒక పిలుపునిస్తూ ఉన్నారు. ఎందుకంటే మన దేవుడైనా మనలను పాలించే దేవుడు, మనలను మేపు దేవుడు, ప్రతి దినము మనకు ఆహారం ఇచ్చి మనలను పోషించుచున్న దేవుడు. కాబట్టి ఆయన సన్నిధికి వచ్చి నమస్కారము చేసి సాగిలపడదాము రండి. మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము రండి. అంటే ఆయన ఎంత చక్కగా మనల్ని పిలుస్తూ ఉన్నారు అంటే, రండి, ఆయన మనల్ని సృజించాడు కాబట్టి ఆయన సన్నిధిలో మనం మోకరిద్దాం. ఆయన మాట మనం అంగీకరించితే అది మనకెంతో మేలు అని చెప్పి ఈ కీర్తనకారుడు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి మనము ఆయన పరిపాలించే ప్రజలము, ఆయన మేపే గొర్రెలము, ఆయన చేత సృజించబడిన వారము. కాబట్టి ఆయన సన్నిధిలో మనం మోకరించాలి, ఆయన మాట మనము అంగీకరించాలి. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ఆయన సన్నిధికి మనం వచ్చినప్పుడు, ఆయనను నమస్కారం చేసి ఆయనకు సాగిలపడినప్పుడు, ఆయన సన్నిధిలో మోకరించి మనం ఆయనను స్తుతిస్తూ ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి అంటే వినయముతో, కృతజ్ఞతతో ఆయనను మనము ఆరాధించాలి. అదే సమయంలో ఒకవేళ మనము ఆయనకు కృతజ్ఞతతోనూ వినయముతోనూ మనం ఆరాధించలేకపోతూ ఉన్నట్లయితే ఆయన మనకొక హెచ్చరిక కూడా ఆయన చెప్తూ ఉన్నారు. సో కాబట్టి ఈ మనం ఈ వా ఈ మాటలు తన ప్రజల పట్ల ఆయన శ్రద్ధ వహిస్తూ ఉన్నాడని, ఆయనకు ఆయన మనకు ఒక మంచి గొర్రెల కాపరిగా ఉన్నారని, ఆయన మాట వింటే మనకి ఆశీర్వాదము కలుగుతుంది అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆయన ఆరాధించడం, దేవుని యొక్క గొప్పతనాన్ని మరియు ఆయన యొక్క శక్తిని మనం అంగీకరిస్తూ ఆరాధించాలని దేవుడు మనకి పిలుపునిచ్చి ఉన్నారు. ఆరాధనలో కేవలం పదాలు అయితే భావో భావోద్వేగాలతో కంటే ఎక్కువగా మనము దేవుణ్ణి స్తుతించాలి. వినయముతో, కృతజ్ఞతతో ఆయనను మనము స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఆయన మన మంచి గొర్రెల కాపరి కాబట్టి మన ఎడల ఆయన శ్రద్ధ వహిస్తూ ఉన్నారు, మనకి కాపరిగా ఉంటూ ఉన్నారు, మనకు కావలసిన ఆహారాన్ని ఆయన మనకు అందిస్తూ ఉన్నారు. మనము ఆయన మాట విన్నప్పుడు కాపరిగా మనం గొర్రెలు, ఆయన కాపరి, మనం గొర్రెలు. కాబట్టి ఆ కాపరి చెప్పిన ప్రతి మాట కూడా మనం అంగీకరిస్తే అది మనకెంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది అనే విషయాన్ని మనకి ఈ మాటల ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నది. అలాగే ఈ భాగంలో మనము దేవుణ్ణి ధిక్కరించడం వల్ల కలిగే పరిమాణాలు కూడా మనకు ఒక హెచ్చరికను దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఆయన సన్నిధిలోనికి వచ్చినప్పుడు ఆయన మనకు ఒక మంచి గొర్రెల కాపరి, మనకి ప్రాణమిచ్చిన వాడు, మనల్ని పాలించేవాడు, మనల్ని మేపుచున్నవాడు. కాబట్టి ఆయన సన్నిధిలో వినయముతో, కృతజ్ఞతతో నమస్కారం చేసి సాగిలపడి ఆయన సన్నిధిని మనము మోకరించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. మనము ఆయన మేపు గొర్రెలు కాబట్టి మనం ఆ విధంగా దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి. దేవుని గొప్పతనాన్ని, ఆయన యొక్క శక్తిని మనం అంగీకరిస్తూ ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఆ పిలుపులో ఉన్న గొప్ప ఆశీర్వాదాల్ని మనం పొందుకోగలం. సో ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరచునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకే స్తోత్రాలయ్యా. నాయన, ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము మీరు మేపే గొర్రెలం ప్రభువా, మీరు పాలించు ప్రజలము తండ్రి. నాయనా, మీ సన్నిధిలో మేము కృతజ్ఞతతో నాయన వినయముతో మీ పాదాల దగ్గరకు వచ్చి మిమ్మల్ని స్తుతించినట్లుగా మీ కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు.
నాయనా. అదేవిధంగా నా తండ్రి, నీ సన్నిధిలో ఎంతో సంతోషం ఉంది. మీ మాట మేము వినిన ఎడల, మీ మాటను మేము అంగీకరించినప్పుడు ఎంతో మేలు దాగి ఉన్నది. అటు మీ మాటను మేము విని ఆ మేలును పొందుకున్నట్లుగా, నీ సన్నిధిలో ఉన్న గొప్ప సంతోషమును అనుభవించినట్లుగా మీ కృపను మాకు అనుగ్రహించినందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you. God be with you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.